భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఒక 5,000 ఎకరాలు భూమి ఇస్తే మేము పెడతామని చెప్పి, అది శ్రీకాకుళమా, మచిలీపట్నమా, రామాయణపట్నమా, ఎక్కడో దగ్గర మరి ప్లేస్ ఐడెంటిఫై చేస్తే మేము పెడతామని చెప్పి వాళ్ళు చెప్పినట్టు ఈ పేపర్లో వచ్చింది. తర్వాత సంబంధిత మంత్రి అయినటువంటి హర్దీప్ పూరి గారు కూడా దీన్ని ధృవీకరించారు. సరే, ఇదంతా కూడా ఎకనామిక్ టైమ్స్ పత్రికలో చాలా పెద్ద ఎత్తున పబ్లిష్ అయింది. మంచిదే, నాకేమీ ఆక్షేపణ లేదు, నేనేమీ మా పార్టీ తరఫున దాన్ని తప్పు కూడా పట్టడం లేదు. అసలు అంశం ఏంటంటే, ఇదే షెడ్యూల్ 13లో తెలంగాణ రాష్ట్రానికి మరి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఉండాలని, అదేవిధంగా బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టాలని, ఈ రెండు అంశాలు కూడా ఇదే దాంట్లో పొందపరచడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు గెలిచారు BJP వాళ్ళు. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇప్పుడు మంత్రులు, కేంద్ర క్యాబినెట్లో వారు మంత్రులు, ఒకరు క్యాబినెట్ స్థాయి, ఒకరు ఎంఓఎస్. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడం మంచిది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో చెప్పబడ్డది. మరి 60,000 కోట్ల రూపాయలకు సంబంధించిన రిఫైనరీ BPCL Andhra ప్రాంతానికి ఈ హామీ కాబట్టి, ఏది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి హామీ కాబట్టి మరి ఇచ్చిండ్రు. మరి అదే స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఉంది కదా, తెలంగాణ రాష్ట్రంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావాలి, మరి ఇక్కడ మేము మీ పైన ఆధారపడలేదు కదా అని అనుకుంటుంది ఆ BJP పార్టీ. ఇలా కేవలము chandra babu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పైన ఆధారపడ్డది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇవాళ 60,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి బీపీసీతో పెట్టిస్తున్నారు.